ఓం గురుభ్యో నమః. గం గణపతియే నమః. కార్తీక మాసంలో వచ్చే సోమవారాల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. కార్తీకం నెల అంతా విశిష్టమైనది అయినా సోమవారాలకు ఉండే ప్రత్యేకతే వేరు. పరమశివుడికి సోమవారం ప్రీతికరమైన వారం. సోమ అంటే సా ఉమా అనే అర్థం ఆవిష్కరింపబడుతుంది. సా ఉమా అంటే ఉమతో కూడినవాడుగా శివుడు చెప్పబడుతున్నాడు. ఈ కారణంగానే సోమవారం రోజున చేసే పూజలు శివుడికి ప్రీతిని కలిగిస్తాయని అంటారు. శరదృతువులో రెండో నెల అయిన కార్తీకానికి కౌముది మాసం అని పేరు. కౌముది అంటే వెన్నెల అని అర్థం. నా కార్తీక సమో మాసః అంటూ కార్తీకంతో సమానమైన మాసం లేదని స్కంద పురాణం చెబుతుంది. అందుకే అన్ని మాసాల కంటే కార్తీక మాసాన్ని ఎంతో పవిత్రమైనగా భావిస్తాం. ఈ నేపథ్యంలో కార్తీక మాసంలోని సోమవారాలు మరింత విశేషాన్ని కలిగినవిగా కనిపిస్తుంటాయి. ఈ వారంలో ముత్తైదువులు భక్తి శ్రద్ధలతో శివుని కొలిసిన మాంగళ్య భాగ్యం చేకూరుతుందని విశ్వాసం. కార్తీక సోమవారాల్లో సూర్యోదయానికి ముందుగానే తలస్నానం చేసి పూజా మందిరం అలంకరించాలి. భక్తి శ్రద్ధలతో శివలింగాన్ని అభిషేకించి బిల్వదళాలతో అర్చించాలి. పవిత్రమైన నీలకంఠేశ్వరుడు పరమేశ్వరుడు భోలాశంకరుని పూజిస్తే ఏడేడు జన్మల పాపాలు తొలగుతాయని శాస్త్రం చెబుతుంది. ఇప్పుడు కార్తీక సోమవారం శివుని ఎలా ఆరాధించాలని పురాణాలు చెబుతున్నాయో చూద్దాం. హిందువులు పూజించే శివుడు విష్ణుమూర్తి ఇద్దరిని ఆరాధించే నెల. తెల్లవారుజామునే చన్నీటి స్నానాలు చేసి దీపాలు వెలిగిస్తారు. నిత్య పూజ తరువాత కార్తీక పురాణం పఠిస్తారు. ఈరోజు కార్తీక సోమవారం ఎంతో ప్రాముఖ్యత కలిగిన రోజు. కార్తీక సోమవారం నాడు నదీ స్నానం, దీపదానం విశిష్ట ఫలితాలను కలుగజేస్తాయని పండితులు చెబుతున్నారు. హర హర మహాదేవ శంభో శంకర అంటూ నామస్మరణ చేస్తూ శివాలయాలను భక్తులు సందర్శిస్తారు. కార్తీక మాసంలో చంద్రుడు పూర్ణుడై ఉంటాడు. ఆ రోజు ఉపవాసం ఉండి పరమేశ్వరుడిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. తెల్లవారుజామున ప్రదోషకాలంలో స్వామికి అభిషేకం చేస్తే దీర్ఘకాలిక రోగాల నుంచి ఉపశమనం పొందడమే కాకుండా ఆరోగ్యం కుదుట పడుతుంది. తరువాత బిల్వార్చన చేయాలి. ఇలా చేయడం కైలాస దర్శనం వల్ల కలిగే ఫలితం లభిస్తుందని శాస్త్రాల ద్వారా తెలుస్తుంది. శివుడిని బిల్వదళాలతో పూజించడం వలన మనోభిష్టం నెరవేరుతుందని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. కార్తీక మాసానికి ఆధ్యాత్మికంగా చాలా ప్రత్యేకత ఉంది. శివకేశవులు ఇద్దరికీ ఈ మాసం ప్రీతికరమైనది. శివస్య హృదయం విష్ణుః, విష్ణుస్య హృదయం శివః అని పురాణాలు చెబుతున్నాయి. అంటే శివుడు విష్ణుమూర్తి హృదయంలో, విష్ణువు శివుని హృదయంలో ఉంటారన్న అర్థం. మార్గశిర మాసం విష్ణువుకి ప్రియమైన మాసం అయితే మాఘమాసం శివునికి ప్రియమైనది. కానీ ఈ ఇద్దరికీ ప్రీతికరమైన మాసం కార్తీకం. ఈ కార్తీక మాసంలో శివుడికి పూజ చేసినా అది విష్ణువుకి చేసినట్లే. అలాగే విష్ణువుకి పూజ చేసినా అది శివుడికే అర్పణగా భావించవచ్చు. హరిహరులు ఇద్దరు భక్తులకు ఆధ్యాత్మిక ఇహపర సుఖాలను ప్రసాదించేందుకు సిద్ధంగా ఉంటారని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. అందుకే కార్తీక మాసంలో శివకేశవులకు పూజలు చేయాలని పరిపాటిగా చెప్పారు. కార్తీక సోమవారాల్లో ఉపవాసం, నక్తం వంటి సాంప్రదాయాలు కొనసాగుతూ వస్తున్నాయి. ఉపవాసం అంటే ఆదివారం రాత్రి నుంచి సోమవారం రాత్రి వరకు ఒక్క చుక్క నీరు కూడా తాగకుండా ఉండటం ఉపవాసం. చేయలేని వారు నక్తం పాటిస్తారు. దీనిలో సోమవారం పగలు పాలు, పండ్లు మాత్రమే తీసుకొని సాయంత్రం ఆకాశంలో నక్షత్రం కనబడిన తరువాత భోజనం చేస్తారు. వేద పండితుల మాటల్లో ఇలా ఉపవాసాలు, నక్తాలు పాటించడం వల్ల ఆధ్యాత్మిక ఫలితాలు ఎక్కువగా లభిస్తాయి. జనక మహారాజుకు వశిష్ఠుడు కార్తీక మాస మహత్యాన్ని వివరిస్తూ కార్తీక మాసంలో శివునికి అత్యంత ఇష్టమైన సోమవార వ్రతాన్ని ఆచరించేవారు తప్పనిసరిగా కైవల్యాన్ని పొందుతారని, వారికి ముక్తి లభిస్తుందని చెప్పారు. కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం రోజైనా స్నాన జపాదులను ఆచరించిన వారు 1000 అశ్వమేధ యాగాలు చేసిన ఫలాన్ని పొందుతారని వశిష్ఠ మహర్షి తెలిపారు. కార్తీక సోమవారం నాడు 6 పద్ధతుల్లో ఏదో ఒక పద్ధతిలో అయినా కార్తీక సోమవార వ్రతాన్ని చేస్తే పుణ్యం దొరుకుతుందని, సద్గతులు ప్రాప్తిస్తాయని వశిష్ఠ మహర్షి వివరించారు. కార్తీక మాసంలోని సోమవారం పూట ఉపవాసం ఉండి పరమేశ్వరుడిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇలా చేయడం వల్ల కైలాసవాసం కైలాసవాసం దర్శన భాగ్యం కలుగుతుందని శాస్త్రాలలో వివరించబడింది. దీన్ని కార్తీక నత్తాలు అని కూడా అంటారు. కార్తీక సోమవార వ్రత విధానాన్ని ఆచరించే 6 పద్ధతుల విషయానికి వస్తే అవి ఉపవాసం, ఏకభుక్తం, నక్తం, అయాచితం, స్నానం, తిలదానం అని వశిష్ఠ మహర్షి తెలిపారు. ఇక వీటి వివరాల్లోకి వెళ్తే శక్తి గలవారు కార్తీక సోమవారం నాడు రోజంతా భోజనం చేయకుండా గడిపి సాయంకాల సమయంలో శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనం అనంతరం తులసి తీర్థాన్ని మాత్రమే సేవించాలని పేర్కొన్నారు. దీనిని ఉపవాస దీక్ష అంటారని వశిష్ఠ మహర్షి తెలిపారు. ఇక ఏమీ తినకుండా కార్తీక సోమవార దీక్ష చేయడం సాధ్యం కాని వాళ్ళు ఉదయం స్నాన దాన జపాలు యథావిధిగా చేసుకొని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి భోజనానికి బదులు తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలని వశిష్ఠుడు తెలిపారు. దీనిని ఏకభుక్తం అని ఒక పూట భోజనం చేసి భగవంతుని మీద మనస్సును లగ్నం చేసి నిష్ఠగా పూజించాలని తెలిపారు. ఇక మరొక విధానంలో పగలంతా ఉపవాసం చేసి ఏమీ తినకుండా రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనానికి కానీ ఉపాహారాన్ని కానీ తీసుకోవడాన్ని నక్తం అంటారు అని వశిష్ఠుడు తెలిపారు. అంటే పూర్తిగా ఆహారం లేకుండా దీక్ష చేయడం, ఒక పూట మధ్యాహ్న సమయంలో భోజనం చేసి రాత్రి భోజనం చేయకుండా వ్రతాన్ని చేయడం, రోజంతా తినకుండా రాత్రి సమయంలో భోజనం చేయడం ద్వారా కార్తీక మాస సోమవార వ్రతాన్ని చేయవచ్చని సూచించారు. ఇక మరొక విధానంలో భోజనానికి తాము ప్రయత్నం చేయకుండా ఎవరైనా భోజనం పెడితే ఆ భోజనాన్ని మాత్రమే చేయడాన్ని అయాచితం అంటారు. ఈ విధానంలో కూడా కార్తీక సోమవార వ్రతాన్ని చేయవచ్చని వశిష్ఠుడు తెలిపారు. ఇక ఉపవాసానికి శక్తి లేని వారు స్నాన జపాదులు చేసినప్పటికీ సరిపోతుందని అన్నారు. ఇక మంత్రవిధులు కూడా రానివారు, స్నాన జపాదులు తెలియనివారు కార్తీక సోమవారం నాడు నువ్వులను దానం చేసినా సరిపోతుందని వశిష్ఠుడు జనకుడికి తెలిపారు. కార్తీక సోమవారం నాడు నిష్టగా ఈ 6 పద్ధతులలో దేనిని ఆచరించినా వారు ఖచ్చితంగా కైవల్యాన్ని పొందుతారు అని శివ సాయుధ్యం లభిస్తుందని వశిష్ఠుడు జనక మహారాజుకు బోధించారు. అందుకే అప్పటి నుండి కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరిస్తున్నారు.
ఓం సర్వే జనా సుఖినో భవంతు.